ipl 2024లో లీగ్ మ్యాచ్లు ముగిశాయి. ఇక క్లైమాక్స్ ఫైట్ మొదలు కానుంది. ప్లే ఆఫ్స్ కు చేరిన జట్టు క్వాలిఫైయర్, ఎలిమినేటర్ మ్యాచ్లలో తలపడనున్నాయి. టాప్ 2లో నిలిచిన కోల్కతా నైట్ రైడర్స్, సన్ రైజర్స్ హైదరాబాద్ ఇవాళ qualifier 1లో అమీతుమీ తేల్చుకోనున్నాయి. ఈ మ్యాచ్ లో గెలిచిన టీం నేరుగా ఫైనల్ కు చేరుకుంటుంది. ఓడిన టీం రేపు జరగనున్న ఎలిమినేటర్ మ్యాచ్ లో విజేతతో కలిసి qualifier 2లో పోటీ పడాల్సి ఉంటుంది. అయితే అహ్మదాబాద్ వేదికగా ఇవాళ జరగనున్న qualifier 1లో కేకేఆర్, ఎస్ఆర్హెచ్ జట్లు ఫేవరెట్ గానే బరిలోకి దిగుతున్నాయి. ఇరు టీంలు సూపర్ ఫామ్ లో ఉన్నాయి. బ్యాటింగ్, బౌలింగ్ విభాగాల్లో పటిష్టంగా కనిపిస్తున్నాయి. దీంతో ఇవాళ హోరాహోరీ పోరు సాగడం ఖాయం అనిపిస్తోంది. అయితే రికార్డుల పరంగా చూస్తే సన్ రైజర్స్ పై కోల్కతాదే పై చేయి అని చెప్పొచ్చు. ఇప్పటి వరకు ఈ రెండు జట్లు 26 మ్యాచ్ల్లో తలపడగా కేకేఆర్ 17 సార్లు, ఎస్ఆర్హెచ్ 9 సార్లు గెలిచాయి. దీంతో ఆరెంజ్ ఆర్మీలో కాస్త టెన్షన్ మొదలైంది. అంతేకాక రిజర్వ్ డే రూల్ కూడా సన్ రైజర్స్ అభిమానులను కలవరపెడుతోంది. ఇవాళ జరగనున్న మ్యాచ్ రద్దయితే రిజర్వ్ డే రోజున మ్యాచ్ నిర్వహిస్తారు. ఒకవేళ వర్షం కారణంగా ఆ రోజు కూడా మ్యాచ్ జరగకపోతే టేబుల్ టాపర్ అయిన కేకేఆర్ ను విజేతగా ప్రకటించి ఫైనల్ కు క్వాలిఫై చేస్తారు. కానీ కొన్ని విషయాలు ఆరెంజ్ ఆర్మీని సంతోషంలో ముంచెత్తుతున్నాయి. ఇవాళ వర్షం ముప్పు లేదు, అంటే మ్యాచ్ జరగడం ఖాయం. మరోవైపు మ్యాచ్ వేదిక అయిన అహ్మదాబాద్ లో కేకేఆర్ స్టార్ ప్లేయర్లకు చెత్త రికార్డులు ఉన్నాయి. కోల్కతా జట్టులో సునీల్ నరైన్ చాలా ప్రమాదకరమైన ప్లేయర్. స్పిన్నర్ గా ప్రత్యర్థిని భయపట్టే నరైన్ ఈ సీజన్ లో బ్యాటర్ గా మరింత సత్తా చాటుకున్నాడు. అయితే అహ్మదాబాద్ లో 3 మ్యాచ్లు ఆడిన నరైన్ 3 సార్లు డకౌట్ అవడం గమనార్హం. ఇది సన్ రైజర్స్ కు కలిసొచ్చే అవకాశం. అంతేకాకుండా అహ్మదాబాద్ లో రసెల్ రికార్డు కూడా పేలవంగా ఉంది. ఇక్కడ అతని స్ట్రైక్ రేటు 140 మాత్రమే. ఈ మైదానంలో బౌండరీలు దూరంగా ఉంటాయి. దీన్ని ఎస్ఆర్హెచ్ బౌలర్లు సద్వినియోగం చేసుకుని రసెల్ వికెట్ ను సులువుగా సాధించవచ్చు. బంతితోనూ రసెల్ సత్తా చాటలేకపోతున్నాడు. 4 మ్యాచ్ల్లో ఇక్కడ ఒక్క వికెట్ సాధించలేకపోయాడు. మరోవైపు ఈ పిచ్ పై భువనేశ్వర్ కు మెరుగైన రికార్డు ఉంది. 3 మ్యాచ్లు ఆడిన భువి ఏకంగా 9 వికెట్లు పడగొట్టాడు. కనీసం బంతికో పరుగు కూడా ఇవ్వలేదు. వీటితో పాటు ఫామ్ లో ఉన్న కేకేఆర్ ఓపెనర్ సాల్ట్ కూడా టోర్నీకి దూరం అవడం సన్ రైజర్స్ కు కలిసొచ్చే అంశమే. ఇవన్నీ సన్ రైజర్స్ కు గుడ్ న్యూస్ కాగా కేకేఆర్ కు బ్యాడ్ న్యూస్ గా మారాయి. మరి ఈ రోజు మ్యాచ్ లో ఎవరు గెలుస్తారో కామెంట్స్ లో తెలియజేయండి.